హాయ్ అండి, welcome to Bhimasena's kitchen. ఈరోజు వచ్చేసి సంవత్సరం పాటు నిల్వ ఉండే రేగిపళ్ళతో పండు మిరపకాయలతో rotipachadi అండి. ఇవి ఇంటికాడ నుంచి పంపించినాయి కదా, టేస్ట్ చాలా బాగున్నాయి అన్నమాట. వీటిలో అస్సలు పురుగులు ఉండవండి. మనం బయట కొనుక్కున్న వాటిలో అయితే పురుగులు ఉంటాయి, కానీ మన చెట్టు నుంచి తెచ్చిన వాటిలో పురుగులు ఉండవు. వీటితో rotipachadi చాలా రుచిగా ఉంటుందండి. మా బుడ్డది వచ్చేసి మధ్య మధ్యలో తీసేసుకుని అలా లాగించేసింది అనమాట. చాలామందికి రేగిపళ్ళతో వడియాలు చేయటం తెలుసు, కానీ నిల్వ పచ్చడి సంవత్సరం పాటు ఉండే విధంగా చేయటం తెలియదు కదా. ఎలా చేయాలో చూపిస్తాను, చూసేయండి, ఓకేనా? దానికోసం ముందుగా ఇలా కొన్ని రేగిపళ్ళని ముచ్చికలు కూడా తీయలేదండి నేను, అలా వేసేసాను అనమాట రోట్లో. తర్వాత దీనిని ఇంకా ధనాధనామని దంచేశాను. చక్కగా దంచుకున్నా అండి. గింజ ఎట్టి పరిస్థితుల్లోనూ తునగకూడదు, అలా గుజ్జు గుజ్జుగానే మెదగాలన్నమాట. చూడండి, మీకు దగ్గరగా చూపిస్తాను.
అంటే అది కొంచెం కనపడి మిగతాది రోట్లో వేసేయాలి.
ఇలా ఉండాలి. ఎక్కువగా గట్టిగా దంచితే గింజ మాత్రం బ్రేక్ అయిపోతుంది, అలా కానీయకుండా చూసుకోండి. ఇప్పుడు దీనిలోకి సరిపడా ఉప్పు, మనం ఎక్కువ వేసుకోవద్దు, ఇది కాస్త ఎక్కువ ఉప్పు ఉంటుందని నేను కొంచెమే వేసాను. ఇలా మొత్తం కూడా దంచుకున్నాక దీన్ని ఒక గాజు బౌల్లోకి కానీ ఒక ప్లాస్టిక్ బౌల్లోకి కానీ తీసుకోండి. స్టీల్ది అయితే కాస్త అంటే పులుపుతనం కాస్త చేంజ్ అవుతుంది టేస్ట్, అందుకని ఇలా తీసుకొని దీన్ని వన్ డే అండి, దీన్ని ప్రిపేర్ చేయాలంటే మనకు 2 డేస్ పడుతుంది. దీన్ని వన్ డే మొత్తం కూడా మూత పెట్టేసి కదపకుండా పక్కన పెట్టేయాలి. నెక్స్ట్ డే మనం ప్రిపేర్ చేసుకోవాల్సింది. ఇలా పండుమిర్చిని నేను కడిగి తుడిసి 5 నిమిషాలు ఎండలో పెట్టి తీసుకొచ్చాను అనమాట. అప్పుడే మనకు సంవత్సరం పాటు నిల్వ ఉంటుందండి. తడితో చేస్తే ఎట్టి పరిస్థితుల్లో ఉండదు. ఇలా ముచ్చికలన్నీ కూడా తీసేసాను. తర్వాత ఇంకేముంది, రోట్లో వేసుకొని దంచేసాను. ఇంత తక్కువ వేయటానికి రీజన్ ఏంటంటే, కొనేటప్పుడే అతను చెప్పాడు చాలా స్పైసీగా ఉంటుంది మేడం ఈ పండుమిర్చి అని, అందుకని ఇంత తక్కువగా వేసానండి. బాగా దంచుకోవాలన్నమాట, ఇది గుజ్జు గుజ్జుగా దంచుకోవాలి. ఇలా అయ్యాక మొత్తానికి మనం దీనిలో ఒక 10 వెల్లుల్లి రెబ్బలు, కాస్త టేస్ట్ కోసం జీలకర్ర వేసుకొని, తర్వాత దీనిలోకి టేస్ట్కి తగ్గట్టుగా కల్లుప్పు వేసుకోవాలి. మనం ఆల్రెడీ నిన్న రేగిపళ్ళ దాంట్లో వేసుకున్నాం కాబట్టి దీంట్లో చూసి వేసుకోండి టేస్ట్కి తగ్గట్టుగా. మొత్తం కూడా ఇలా దంచేసుకొని మెత్తగా అయిపోయింది కదా. ఇప్పుడు దీనిలోకి మనం నిన్నంతా ఒక మూత పెట్టేసి ఉంచాం కదా, దాన్ని దీనిలో కలిపేసుకొని ఇంకేముంది, రుబ్బటమేనన్నమాట.
ఆహా ఏమి రుచి అనరామై మరచి రోజు తిన్నా మరి మోజే తీరనిది అన్నట్లు ఇలా ఆహా నోరు ఊరిపోతుందండి చూస్తేనే. ఇంక మొత్తం ఇలా కలిపేసుకొని ఒక బౌల్లో తీసేసుకొని చక్కగా తాలింపు పెట్టుకొని ఎప్పటికప్పుడు మనం ఒక గాజు సీసాలో పెట్టేసుకొని ఎప్పటికప్పుడు తాలింపు పెట్టేసుకొని తింటే చాలా టేస్ట్గా ఉంటుందండి.
ఆగమ్మా.
మీలో ఎంతమందికి ఈ regipalla pachadi తెలుసో కమెంట్ చేయండి.
పైకి పెట్టమ్మా.
చాలా బాగుంటుందండి. వేడి వేడి అన్నంలో అసలు తింటంటే ఆహా నరాలు నాట్యం చేస్తాయి. మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో చెప్పేసేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.